హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా అదిరిపోయే శుభవార్త, మరొక గొప్ప శుభవార్త అని చెప్పుకోవచ్చండి. ఈ న్యూస్ కోసం రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న సన్న చిన్నకారు రైతులు అలాగే కౌలు రైతులను ఉద్దేశించి ఒక గొప్ప గుడ్ న్యూస్ అయితే చెప్పేశారనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోకి డీటెయిల్గా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితేనే మీకు ఈ వీడియోలోని ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా మీకు అర్థమవుతాయండి. దీంతో పాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఇలా చేయడం వల్ల తెలియని వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. దీంతోపాటు మరి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎలాంటి లేటు లేకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. వ్యవసాయంలో ఎక్కువ మెజారిటీ ఎవరికి అంటే కౌలు రైతులదే అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే మన భారతదేశంలో సొంత భూమి కలిగిన రైతుల కన్నా కానీ కౌలుకి భూమిని తీసుకుని వ్యవసాయం చేసుకునే రైతన్నలే ఎక్కువ అని చెప్పుకోవచ్చండి. చాలామంది మన తెలుగు రాష్ట్రాల్లో అయితే వ్యవసాయ ఆధారిత కుటుంబ కుటుంబాలు అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. వ్యవసాయం మీద ఆధారపడి జీవించే కుటుంబాలు చాలా ఉన్నాయండి. అయితే వ్యవసాయం చేసే ప్రతి రైతుకి కూడా పొలం ఉండాలన్న రూల్ ఏం లేదు కదా. చాలామంది రైతులు వ్యవసాయాన్ని పొలం కౌలుకి తీసుకుని చాలామంది వ్యవసాయం చేస్తూ ఉంటారనమాట. మరి అలాంటి వారిని ఉద్దేశించి ఒక గొప్ప గుడ్ న్యూస్ అయితే మనకి టీడీపీ గవర్నమెంట్ అయితే ఇచ్చేసిందనమాట. వ్యవసాయంలో అత్యధికంగా కౌలు రైతులదే ఆ హవా కాబట్టి ప్రభుత్వం బ్యాంకుల నుంచి వారికి తగిన మద్దతు, ప్రోత్సాహం అంద అందని పరిస్థితి. ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాల లబ్ధి పొలం పొలం యొక్క యజమానులకు వెళ్తుంది. అయితే భారతదేశంలో అందులోనూ మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ శాతం కౌలు రైతులే ఉంటారండి. కాకపోతే మరి గవర్నమెంట్ ఇచ్చే పథకాలు కానివ్వండి, సంక్షేమ పథకాలు కానివ్వండి, లేకపోతే బ్యాంకుల నుంచి వచ్చే రుణాలు కానివ్వండి, ఎక్కువ సొంత భూమి కలిగిన పొలం యజమానులకు మాత్రమే వెళ్తుందండి. పాపం కౌలు రైతులకు మాత్రం ఎలాంటి బెనిఫిట్స్ కానీ, ఎలాంటి ప్రభుత్వ పథకాలు కానీ, సంక్షేమ పథకాలు కానీ చేరటం లేదు. అలాంటి టైంలో మరి రైతన్నులందరినీ కూడా ముఖ్యంగా కౌలు రైతుల్ని దృష్టిలో పెట్టుకుని, కౌలు రైతులు అంటే పంటల్ని కౌలుకు తీసుకుని, అంటే వ్యవసాయ భూములు లీజుకు తీసుకుని వ్యవసాయం చేస్తూ ఉంటారండి. మరి గవర్నమెంట్ ఇచ్చే సంక్షేమ పథకాలు కానివ్వండి, గవర్నమెంట్ ఇచ్చే మద్దతు కానివ్వండి, కౌలు రైతులకి ఎంతగానో అవసరం. ఈ పరిస్థితిని టీడీపీ గవర్నమెంట్ అయితే దృష్టిలోకి తీసుకుని కౌలు రైతుల గురించి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. అదేంటంటే కనుక ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాల లబ్ధి పొలం యజమానులకు మాత్రమే వెళ్తోంది. అలాగే పాస్ పుస్తకాల సాయంతో భూమి యజమానులే బ్యాంకులోనూ రుణాలు పొందుతూ ఉంటారు. అయితే ఈ నేపథ్యంలో ఆరుగాలం కష్టించి పంటలను పండించే కౌలు రైతులకు ఎటూ తోచని పరిస్థితుల్లో వడ్డీ వ్యాపారులను ఆశ్రయించి వారి కొరల్లో చిక్కుకుపోతున్నారు. అయితే ఏపీ ప్రభుత్వం కౌలు రైతులకు శుభవార్త అందించిందండి. కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయాలని చెప్పి నిర్ణయించింది. ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ఈ వివరాలను వెల్లడించడం అయితే జరిగిందనమాట. ప్రతి కౌలు రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తామని చెప్పి మంత్రి అచ్చెన్నాయుడు చెప్పారండి. అయితే కౌలు రైతులకు ఏపీ ప్రభుత్వం మరొక రిలీఫ్ ఇచ్చింది. అదేంటంటే కౌలు రైతులకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా లబ్ధి చేకూరాలంటే మీకు ఈ ఆర్సీ కార్డు అనేది ఉండాలని చెప్పి చెప్పారు. కాబట్టి చాలామంది రైతులకి ఈ సీసీఆర్ కార్డులు అనేవి లేవన్నమాట. మరి ఇప్పటికిప్పుడు సీసీఆర్ కార్డులు మళ్ళీ అప్లై చేసుకొని తెచ్చుకోవడం అదంతా చాలా ప్రాసెస్తో కూడుకున్న పని కాబట్టి సీసీఆర్ కార్డులు లేకపోయినా కానీ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా లబ్ధి అందిస్తామని చెప్పి మంత్రి అచ్చెన్నాయుడు అయితే హామీ ఇచ్చారన్నమాట. ప్రభుత్వం అందించే ఇన్పుట్ సబ్సిడీ, బ్యాంకు లోన్లు వంటి పథకాలు కూడా పొందేందుకు కౌలు రైతులకు ఈ సాగు అర్హతలు అర్హతలు గల కార్డు అంటే సీసీఆర్ కార్డు తప్పనిసరి. అయితే ఈ కార్డులు రావాలంటే భూమి యజమాని సహకారం కౌలు రైతులకి తప్పనిసరిగా ఉండాలి. కార్డుల జారీకి కావాల్సిన పత్రాలు భూమి యజమానులు అందిస్తేనే కౌలు రైతులకి సీసీఆర్ కార్డులు లభించితే లభించే పరిస్థితి అనమాట. అయితే భూమి యజమానులు సహకరించకపోవడంతో చాలామంది కౌలు రైతులకు సీసీఆర్ కార్డు పొందలేకపోతున్నారు. దీంతో ప్రభుత్వం అందించే సాయం పొందలేక ప్రైవేట్ నుంచి అంటే బయట నుంచి వడ్డీ తెచ్చుకునే డబ్బులకి చాలా ఇబ్బందులు పడి చాలా పంటలు పండించడానికి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారండి. అంటే ఇప్పుడు ఇక్కడ సీసీఆర్ కార్డు కావాలంటే కనుక పొలం యొక్క యజమానులకు కూడా సహకరించట్లేదని చెప్పి గవర్నమెంట్ దృష్టికి వెళ్ళిందనమాట. ఈ నేపథ్యంలో ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారు ఇటీవల ఒక కీలక ప్రకటన చేయడం జరిగిందనమాట. అదేంటంటే సీసీఆర్ కార్డులు కార్డులతో అవసరం లేకుండానే అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తామని చెప్పి మంత్రి హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈ పోర్టల్లో నమోదు చేసుకున్న వారికి అన్నదాత సుఖీభవ పథకం అందిస్తామని చెప్పి అచ్చెన్నాయుడు తెలపడం జరిగిందండి. మరోవైపు మే నెలలో అన్నదాత సుఖీభవ పథకం అంద అందజేస్తామని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగిందనమాట. ఏపీ ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది, అన్నదాత సుఖీభవ పథకం అమలు కోసం బడ్జెట్లో తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు కేటాయించామని చెప్పి చెప్పడం జరిగిందండి. అయితే మరి మనకి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన డబ్బులు ప్రతి ఒక్క రైతు అకౌంట్లో పడాలి. కానీ ఇంతవరకు డబ్బులు జమ కాలేదు కాబట్టి మొదటి విడతగా ఈ దీన్ని మూడు విడతలు అందిద్దాం అందజేస్తామని చెప్పడం జరిగిందండి. కాకపోతే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి అటు కేంద్ర ప్రభుత్వం తమ వాటాగా ఇవ్వాల్సిన ఆరు వేల రూపాయలు ఇచ్చేశారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన పద్నాలుగు వేల రూపాయలు ఇంకా ఇవ్వకుండా అలాగే ఉన్నాయి కాబట్టి ఈ పద్నాలుగు వేల రూపాయలు ఒకటేసారి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి అకౌంట్లో వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా తెలుస్తుందండి. అయితే మరి మనకి తర్వాత రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించిన డబ్బులు అన్నదాత డబ్బులు అయితే మరి మనకి రాష్ట్ర ప్రభుత్వం అయితే మళ్ళీ మనకి మే తర్వాత రిలీజ్ చేస్తుంది కాబట్టి అప్పటి నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతే మూడు విడతలుగా ఈ డబ్బులు అయితే రిలీజ్ చేస్తుందో అదే టైంలో ఈ అన్నదాత డబ్బులు కూడా వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అయితే మరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన డబ్బుల పరిస్థితి ఏంటి అంటే కనుక మరి ఈ డబ్బుల్ని మార్చి ముప్పైవ తారీఖు ఉగాది పండుగ కావస్తుంది కాబట్టి మరి రైతులందరికీ కూడా ఉగాది కానుకగా ఈ డబ్బులు ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ అయితే ఒక ఆలోచన అయితే చేస్తుందండి. దీనికి సంబంధించిన ఇంకా పూర్తి అప్డేట్ అయితే రావాల్సి ఉందన్నమాట. దీనికి సంబంధించి అప్డేట్ రాగానే మీ అందరికీ నేను తెలియజేస్తానండి. దీంతో పాటు మరి ఇంకా కౌలు రైతులకు కూడా ఈ డబ్బులు వస్తాయి కాబట్టి కౌలు రైతులు కూడా తప్పకుండా అప్లై చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో. వీడియో తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.